Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎన్నికల నియమావళి ఉల్లంఘనపైన ఫిర్యాదు చేసిన మాజీ మంత్రి దేవినేని ఉమా, తెదేపా నేతల ఏఎస్ రామకృష్ణ, పరుచూరి అశోక్ బాబు, మర్రెడ్డి శ్రీనివాస్ రెడ్డి, కోనేరు సురేష్, వైసీపీ నేత Chevireddy Bhaskar Reddy, Andhra university vice chancellor Prasad రెడ్డిల వైఖరిపై ఫిర్యాదు.
అక్కడ ఆర్ఓ, మహిళా ఆర్ఓని ఉద్దేశించి మా మీద ఎడాపెడా కేసులు పెడితే ఎలా? మేము రాజకీయ నాయకులు, మేము ప్రైవేట్ కేసులు వేసి మిమ్మల్ని కోర్టుల చుట్టూ తిప్పుతాం. మీ ఇష్టారాజ్యంగా కేసులు పెడితే మేము ఊరుకోం. రిజిస్టర్లో సంతకం పెట్టడం, సెల్ ఫోన్ లోపల తీసుకెళ్తాడు, తహసీల్దార్ని కూడా బెదిరించాడు. మరీ ఇంత కఠినంగా ఉంటే మీకే మీకే నష్టం, కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది, జాగ్రత్త. రిటర్నింగ్ అధికారికి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నోటికి అద్దు అదుపు లేకుండా ఇష్టారాజ్యంగా ఎవరైతే ఎన్నికల అధికారులు అక్కడ పనిచేస్తూ ఉన్నారో వాళ్ళందరి ముందే ఆర్ఓని, రిటర్నింగ్ ఆఫీసర్ని, మహిళా రిటర్నింగ్ ఆఫీసర్ని, తహసీల్దార్ని ఉద్దేశించి అతను చేసిన వ్యాఖ్యలు కూడా చాలా ఇదిగా ఉన్నాయి. ప్రధాన దినపత్రికల్లో కూడా ఇవాళ వచ్చాయి. వాడు అన్ని దినపత్రికల్లో కూడా చాలా దినపత్రికల్లో వచ్చాయి. అతను మాట్లాడిన మాటలు కూడా మరీ ఇంత కఠినంగా ఉంటే కష్టం మేడం, మీరే నష్టపోతారు, మీరు ప్రభుత్వ ఉద్యోగులు, మేము రాజకీయ నాయకులు అని గుర్తుంచుకోవాలి. మా మీద ఇష్టం వచ్చినట్టు ఉల్లంఘన కేసులు పెట్టేస్తున్నారు, మేము ప్రైవేట్ కేసులు వేస్తే మీరు కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది, జాగ్రత్త, కాస్త చూసి చూడనట్టు వెళ్ళండి. ఇది అతను మాట్లాడిన మాటలు. తహసీల్దార్ను ఉద్దేశించి కూడా చాలా సర్వీస్ ఉంది, జాగ్రత్త. ఒక ఎన్నికల బాగా విధుల్లో ఉన్న తహసీల్దార్ని పట్టుకొని, రిటర్నింగ్ ఆఫీసర్లు పట్టుకొని చాలా సర్వీస్ ఉంది జాగ్రత్త అని చెప్పేసి బాధ్యతారాహిత్యంగా మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాట్లాడిన ఇవన్నీ కూడా కంప్లైంట్ అంతా కూడా సీఓకి ఇవ్వటం జరిగింది. చర్యలు తీసుకోమని చెప్పి కూడా కోరాం. అదేవిధంగా V C Prasad Reddy, Andhra university vice chancellor, ఎన్నో కంప్లైంట్స్ పుంకాను పుంకాలుగా కంప్లైంట్లు ఇచ్చాం. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీ, ఆ యూనివర్సిటీకి ఇటువంటి అధికారు ఇక్కడ వైస్ ఛాన్సలర్స్ ఇది మూడోసారి మళ్ళీ ఇతని ఘనకార్యాలు చూసి వైసీపీ ప్రభుత్వం మూడోసారి కూడా ఆయన ఉద్యోగంలో తీసుకొచ్చారు. ఇవాళ ఆయన ఎలక్షన్ కోడ్ ఉన్న టైంలో అచీవర్స్ డే అంట. మరి ఆయన ఏమి అచీవ్మెంట్ చేశాడో, ఎనిమిది వందల మంది విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు సమావేశానికి హాజరు కావాలని నోటీసులు ఇవ్వటం.